పాపా భోజనం రెడీ అయింది కొంచెం తినేసి వెళ్ళమ్మా నాకు బాగా కావాలి ఎక్కడికి కళ్ళు కనిపించట్లేదా స్కూల్కి ఒంటి గంటగా అది నా స్కూల్ నా ఇష్టం వేణు వ్యసనాలకు చెడు సావాసాలకు లోనై తన బాధ్యతలన్నీ విస్మరించాడు అదితి మీరు ఆలస్యంగా దయచేసి వెళ్ళి అదితి అదితి ఇంకొకసారి లేట్ అయితే మాత్రం కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది ఏమైంది బీబీ సర్ప్రైజ్ గురించి మరిచిపోయాను సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఏంటి టూ ఓ క్లాక్ స్పా బుక్ చేశాను బేబీ రేపు నీ బర్త్డే కదా చెంది పెళ్ళైన ఐదేళ్లకే మరో పెళ్లి చేసుకున్నారు బాబు ఆ రెండు ఆవిడ గొడవ చేస్తుంటే ఆవిడ పేరు మీద సిరా నాయర్ అనే కంపెనీ కూడా పెట్టారు హఠాత్తుగా ఆయన పోవటంతో మొదటి భార్య పేరు మీద నాస్తి కూడా తనకే చెందాలని ఆవిడ కోర్టులో కేసులు పెట్టారు కేసులు కోర్టులో నడుస్తూ ఉండగానే మొదటి భార్య చనిపోయారు ఆ తర్వాత ఆరు నెలలకే అశోక్ బాబు గారి నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు ఇవన్నీ హత్యలు ఈ హత్యలన్నీ జయించింది సిరానాయర్ కంపెనీ అని అంటుంటారు కానీ దేనికి సాక్ష్యాలు లేవు బాబు ఆ తర్వాత అశోక్ బాబు గారు రష్యా నుంచి వచ్చి విశ్వజ్వరానికి బలైపోయారు దానికి కూడా కారణం సిద్ధాంత బాబు అంటారు కానీ దానికి ఋజువు లేదు సిద్ధాంత ఎవరు అను ఆదితి ఎలా ఉంది భరినాటి ఐ నో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఇన్ఫర్మేషన్ పంపించాను చూసావా వాళ్ళ బ్యాక్ గ్రౌండ్ చెక్ మంచి ఆంధ్ర మஞ்சవల్లికి నీకందరూ మంచి లే వాళ్ళల్లో ఎంతమంది లాయలో నేను చెక్ చేస్తాను సెవెంటీ పర్సెంట్ బోట్ ఆఫ్ డైరెక్టర్స్ మనకి గా ఉన్నారు మిగతా వాళ్ళు మెజరిటీతో ఉంటారు అను ఐల్ కాల్ యూ బ్యాక్ యా జీరో కార్తీక్ ఎక్కడికి క్లబింగ్ ఈరోజు మండే రేపు ట్యూస్డే క్వశ్చన్స్ డే కు కార్ రెడీ చే యాభై రా మా అమ్మ వే ఎలా పడుతుంది తాత మీరు సిద్ధాంత్ గురించి చెప్పలేదు కదా మీరు వివరాలు చాలా అడుగుతారు బాబు ఈ కుటుంబంలో అది పాప ఎలాగో ఆ రెండో కుటుంబంలో అలా పాప కన్నా పదేళ్ళు పెద్ద నాయర్ కంపెనీ వారసుడు అశోక్ బాబు చనిపోయాక అను అమ్మ కొంచెం బలంగానే నిలబడ్డారు మహాతల్లి కుటుంబం పేరు ప్రతిష్టలు నిలబెట్టడం కోసం ఎంతో కష్టపడుతోంది అయినా పంకజ్ బాబే బాగుంటే ఎంత కష్టం ఉండేది కాదు బాబు గుడ్ మార్నింగ్ పిచ్చ కింద రెడీ ఓ నేను అవను నా ఇష్టం ఫిఫ్టీన్ మినిట్స్ గెట్ లాస్ట్ అంటారా నేను తిన్నా తినాలి తినకపోతే ఏం చేస్తావు ఇదేంటో తెలుసా స్టన్ గన్ కేదలు దున్నపత్తులు మాట వినకపోతే వాటి మీద వాడతారు నువ్వు తింటావా ఆఫ్టర్ ఆల్ సెక్యూరిటీని నన్నీ వదిలిస్తావా అదితి ఇట్ సెవెన్ థర్టీ ఇస్ ఇట్ రియలీ యూ నో మిస్ ఇట్స్ మై గోస్ట్ అది గుడ్ మార్నింగ్ మ్యామ్ మీరు పర్సనల్ సెక్యూరిటీ ఈ క్రాఫ్ట్ నేను తినలేను బేబీ ఐ నీడ్ అంటే నేను పిజ్జా హోటల్ ఎక్స్ట్రా చీజ్ పిజ్జా ఆర్డర్ చేసుకుని తింటాను ఏం చేసుకున్నావో చేసుకో ఎక్కడికి క్లబ్బింగ్ నీది క్లబ్కి వెళ్ళే వయసు కాదు లోపలికి వెళ్ళు నేను క్లబ్కి వెళ్తున్నా నువ్వు ఆపుతావా ఆపుకో ఏంటి వెతుకుతున్నావు ఇదేనా ఐ డే యూ టు షూట్ మీ యు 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 నాట్ పాప చాలా భయపడుతుంది బాబు మీ అను అమ్మ అతిథిని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివించి కంపెనీకి చైర్మన్ చేయాలనుకుంటుంది ఇప్పటి నుంచే కండిషనింగ్ అవసరం మిలిటరీ ట్రైనింగ్ ఇవ్వాల్సిందే పంకజ్ సంగతి ఏంటి ఇప్పుడు ఆయన ఏం చేశారు బాబు ఇప్పటివరకు ఏం చేయలేదు నువ్వు చెప్పు పంకజ్ బాబు అశోక్ బాబు తమ్ముడు పంకజ్ బాబు మత్తుకి జూదానికి బానిసైపోయారు అందుకే కంపెనీ అతనికి అప్పు చెప్పకుండా తను మా తన చేతుల్లోనే ఉంచేసుకున్నారు మరి మీ పంకజ్ బాబు ఏమనలేదా అసలు ఏం జరుగుతుంది మన కంపెనీలో ఫిఫ్టీన్ డేస్ నేను లేకపోయేసరికి అప్రూవ్ అయిన మాలే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రాజెక్ట్ హోల్డ్ లో పెట్టారు సిరా నాయర్ గ్రూప్ మనకన్నా టెన్ క్రోర్స్ తక్కువకి వచ్చేశారంట మన ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకెలా లీక్ అయింది ఐ నీడ్ ఆన్సర్స్ మిస్టర్ రాధాకృష్ణన్ ఈవినింగ్ వరకు టైం ఇస్తున్నాను నవ్ లీవ్ ప్లీజ్ టేక్ పంకజ్ నీషేస్ అమ్మేశావని హరీష్ గారు చెప్పారు నిజమేనా అవును అయితే నీకు డబ్బు అవసరం ఉంటే నన్ను అడుగు షేర్స్ అమ్మితే మన ఫ్యామిలీకి కంపెనీ మీద ఉన్న హోల్డ్ తగ్గిపోతుంది పంకజ్ మన హోల్డ్ కాదు నీ హోల్డ్ బ్రతుకున్నప్పుడు అశోక్ పడిపోయాక కంపెనీ నాకు గనక చిరాకు తెప్పిస్తే మొత్తం షేర్స్ అని ఆ సిరాన్ నువ్వు ఏం అర్థమవుతున్నా చాలా క్లియర్ గా అర్థమవుతుంది నాకు బిస్కెట్ వేసినట్టు నా ముఖాన్ని డబ్బు పడేసి నువ్వు నీ కూతురు కలిసి కంపెనీని మీ చేతిలో పెట్టుకుందాం అనుకుంటున్నారు నాకు జరిగిన అన్యాయం నేను మర్చిపోలేదు మర్చిపోను and you will pay for it very soon. Hmm.

God, baby, that's genius. You are the best. Guys, stop. Guys, friend. where are you We're taking a man? Corner. Aditi You guys what the Wait. fuck man guys Rohan what are you doing dude what the Rohan. fuck my friend oh, ah, ah. Rohan Rohan కామ్గా పని ఫినిష్ చేసి బాడీని మోపు సొడ్డం డ్యాంప్ పట్టేయండి నెంబర్ ప్లేట్స్ మార్చేసి కార్లన్నీ సర్వీసింగ్ ఇచ్చేయండి సాధు అందంగా ఉంటే చంపేస్తావా బ్లాక్ మార్కెట్లో అమ్మే కానీ చంపేయమన్నారు చంపినా కనపడదు అమ్మేసినా కనపడదు సో వాయి లూజ్ మనీ